అండి నాకు భయం వేస్తుందండి, వీళ్ళు నా దగ్గరికి వస్తున్నారండి.
ఏంటి నీ దగ్గరికి వస్తున్నారా? నేను వచ్చేస్తున్నాను ఉండు.
రే ఆగ్రా, ఇక్కడ కూర్చుందాం.
ఏమండి నాకు చాలా భయం వేస్తుందండి, వీళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చొని నన్నే చూస్తున్నారండి.
ఒక్క నిమిషం వచ్చేస్తున్నాను. అన్నా అన్నా అన్నా, లిఫ్ట్ అన్నా, అన్నా అన్నా, అన్నా, లిఫ్ట్ అన్నా.
ఇంకా ఎంతసేపు పడుతుందండి మీరు రావడానికి?
నేను వచ్చేసాను, సైడ్ కాపన్నా. Thanks అన్నా. ఏమైంది?
ఇందాక నుంచి వాళ్ళు అక్కడే కూర్చొని నన్ను అలానే చూస్తున్నారండి.
రే ఏంట్రా ఇందాక నుంచి అమ్మాయిని చూస్తున్నారంట? ఆడపిల్ల ఒంటరిగా కనిపించిందని ఏం చేద్దాం అనుకున్నారు?
తీయన్నా, ఆ అమ్మాయిని మేమైనా అన్నామా? ఏమ్మా నీ దగ్గర ఏం తప్పుగా ప్రవర్తించావా?
లేదన్నా.
ఇప్పుడు అర్థమైందన్నా, ఏదో ఆడపిల్ల ఒంటరిగా అక్కడ ఉంచిందని చెప్పేసి ఆవిడకి తోడుగా ఇక్కడ కూర్చున్నాం. బండి చూస్తే అర్థమైందన్నా పెట్రోల్ ఏదో ప్రాబ్లం అని, అంతేకాని చెడు ఉద్దేశంతో కూర్చోలేదన్నా.
సారీ అన్నా.
పర్వాలేదులే అన్నా, జాగ్రత్త వెళ్ళండి. అమ్మా జాగ్రత్త అమ్మా.
అయ్యో అనవసరంగా వాళ్ళని అపార్థం చేసుకున్నానండి.